ఓం శ్రీమాత్రే నమః. nityaarchanaకు స్వాగతం. పూర్వకాలంలో తాళ్లపాక అనే గ్రామంలో విఠలయ్య అనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి కొద్దిగా వ్యవసాయం ఉండేది. ఆ వ్యవసాయం చేసుకుంటూ పరమ తృప్తితో భగవంతుని సేవించుకుంటూ ఉండేవాడు. ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. కొడుకుకి నారాయణయ్య అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకంటే నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉంటే చాలు నేను ధన్యుణ్ణి అవుతాను అని ఆ పేరు పెట్టుకున్నాడు. ఆ పిల్లవాడికి ఆచమనం చేయడం రాదు, సంధ్యావందనం రాలేదు, వేదం రాలేదు, చదువు రాలేదు, ఏమీ రాలేదు. ఆయన బాధపడి పక్క గ్రామంలో ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడి దగ్గర పెట్టారు. గురువుగారు, మీరు వీడికి చదువు నేర్పండి అన్నారు. ఆ గురువు చాలా కోపిష్టి. అతడు పిల్లల్ని గట్టిగా కొట్టేస్తూ ఉండేవాడు. చింతపరికలు వీపు మీద వాతలు తేలిపోయేవి. అంతలా కొట్టేసేవాడు. పాపం ఈ పిల్లాడికి ఇంటికి వెళితే తండ్రి కొడతాడు, ఇక్కడుంటే చదువు రావట్లేదు, చదువు రావట్లేదు సరికదా ఆ దెబ్బలకి తట్టుకోలేకపోతున్నాడు. వీడు ఆలోచనలో పడ్డాడు. బ్రతుకు మీద విరక్తి వచ్చేసింది. ఇంటికి వెళితే నాన్నగారు కొడతారు, ఇక్కడుంటే గురువుగారు కొడతారు, రెండు చోట్ల నాకు దెబ్బలు తప్పేటట్టు లేవు, నాకీ చదువు వచ్చేటటువంటి యోగ్యత కనపడడం లేదు, నేను బ్రతకడం అనవసరం, నా ఈ శరీరాన్ని విడిచిపెట్టేయాలి అనుకున్నాడు. ఎలా విడిచిపెట్టాలి? వాడిది పసితనం, చావడం కూడా తెలియదు పాపం. అందుకని వాడు ఆలోచించాడు. ఆ రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పుకుంటూ ఉంటే విన్నాడు. ఆ ఊరి పులిమేరలో చిన్న గుడి ఉండేది. అందులో చింతలమ్మ అమ్మవారు ఉండేది. ఆవిడ ప్రతిరోజు రాత్రి ఊరి బయటకు వస్తుండేది. ఊరి బయటకు వచ్చి ఊరంతా తిరుగుతూ ఉండేది. మళ్ళీ తెల్లారేటప్పటికీ ఆవిడ మళ్ళీ గుడిలోకి వెళ్ళిపోతుంది. అప్పట్లో రాత్రులు తొందరగా భోజనాలు చేసేసి అందరూ పడుకునేవారు. అందరూ పడుకున్నాక ఈ పిల్లాడు లేచి గుడి దగ్గరికి వెళ్ళాడు. గుడి దగ్గరలో ఎప్పుడూ ఒక పెద్ద కాలత్రాచు తిరుగుతూ ఉంటుంది. అసలు ఆ పాము కరవక్కర్లెత్తట. ఆ పామును చూస్తే చాలుట గుండె ఆగి చనిపోయేవారట. అంత పెద్ద పామది. నల్లగా ఎర్రని కళ్ళు వేసుకుని ఉంటుంది. చీకటి పడ్డాక ఊరి బయటికి ఎవ్వరూ వెళ్ళరు, ఆ పాము కనపడుతుందేమోనన్న భయంతో. ఈ పిల్లాడు అందరూ పడుకున్నాక ఊరి బయటకు వెళ్ళాడు. ఆ పాము చేత కరిపించుకుని చనిపోదామనుకున్నాడు. వెళ్ళి ఆ పుట్ట దగ్గర కూర్చున్నాడు. పాము రాలేదు. వాడికి ఎంత చిరాకు వచ్చేసిందంటే ఇంకో పావు గంట ఆ పాము వచ్చే వరకు వాడికి బ్రతకడం ఇష్టం లేదు. అందుకని వాడు ఏడుస్తూ చెయ్యి తీసి పుట్ట లోపలికి పెట్టేశాడు. మో చెయ్యి వరకు పెట్టాడు. ఇంక చెయ్యి లోపలికి వెళ్ళడం లేదు. పామేమో కరవడం లేదు. ఏడుస్తున్నాడు. దేనికి ఏడుస్తున్నాడు? పాము కరవడం లేదని ఏడుస్తున్నాడు పాపం. పాము కరిచేస్తే బాగున్ను, చనిపోతాను అని చెయ్యి పుట్ట లోపలికి పెట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాడు పాపం. బాగా చీకటి పడింది. అమ్మవారు గుడిలోంచి బయటకు వచ్చింది.
ఈ పిల్లాన్ని చూసింది. గబాలను రెక్కట్టుకుని పైకి లాగింది. ఏరా నాన్న, ఎందుకురా పుట్టలో చెయ్యి పెట్టావు అంది. అమ్మ అమ్మే కదండి, చూడండి ఎలా అడిగిందో పాపం. ఈ పిల్లాడు ఏడుస్తూ, అమ్మా నాకు చదువు రావట్లేదు, నన్ను గురువుగారు కొట్టేస్తున్నారమ్మా, ఇంటికెళ్తే నాన్నగారు కొట్టేస్తున్నారు, చచ్చిపోదామని పుట్టలో చెయ్యి పెట్టానమ్మా అన్నాడు. నువ్వేమీ బెంగ పెట్టుకోకురా, ఈ ఊర్లో చింతలమ్మ అమ్మవారు ఉంది అని చెప్పుకుంటారే, అది నేనే. నీకు నేను వరం ఇస్తున్నాను, నువ్వు ఇక్కడ ఉండి చదువుకోనవసరం లేదు. భగవంతుడు ఒక్కడే అనేక రూపాలలో ఉంటాడు. నేనే మీ ఊరు తాళ్లపాకలో లక్ష్మీ చెన్నకేశ్వర స్వామిగా ఉన్నాను. నువ్వు మీ ఊరు వెళ్ళిపో. వెళ్ళిపోయి ప్రతిరోజూ నాకు ప్రదక్షిణాలు చెయ్యి. ఈ జన్మలో నీకు నేను అంత గొప్పతనాన్ని ఇస్తానని చెప్పలేను గాని నీ వంశం తరిస్తుంది. నీకు మనవడుగా ఒక మహానుభావుడు పుడతాడు. ఆయన వాగ్గేయకారుడై వెంకటేశ్వర స్వామి మీద కొన్ని వేల సంకీర్తనలు చేసి మొత్తం జాతినంతటినీ భక్తిరసంలో ఓలలాడిస్తాడురా. ఆ పిల్లాడు యొక్క పుట్టుక చేత నువ్వు తరించి మోక్షాన్ని పొందుతావు. నువ్వు మీ ఊరు వెళ్ళిపో. వెంటనే ఆ పిల్లవాడు వచ్చేసి చెన్నకేశ్వర స్వామికి ప్రదక్షిణలు చేస్తూ తాళ్లపాకలో ఉండిపోయాడు. ఆ పిల్లాడికే పెద్దయ్యాక కొడుకు పుట్టాడు. నారాయణ సూరి అని వాడికి పేరు పెట్టాడు. నారాయణ సూరికి పెద్దయ్యాక లక్కమాంబకిచ్చి వివాహం చేశాడు. ఆ కొడుకు కోడలు కలిసి వెంకటాచలం వెళ్ళి స్వామి పుష్కరంలో స్నానం చేస్తే వెంకటేశ్వర స్వామి వారి నందక ఖడ్గం బయలుదేరి చిరుగంటలు మోగుతుండగా ఆవిడ కడుపులో ప్రవేశించినట్టు కల వచ్చింది. మహానుభావుడు వాగ్గేయకారుడు ముప్పై రెండు వేల సంకీర్తనలు చేసినటువంటి annamacharyulu వారు కొడుకుగా పుట్టారు. నారాయణయ్య మనవడిగా పుట్టినటువంటి కారణం చేత నారాయణ సూరి కూడా మోక్షాన్ని పొందాడు. ఇప్పుడు చెప్పండి, ఏ కారణం చేత అమ్మవారు నారాయణయ్యకి ఆ స్థితినిచ్చింది? ఆనాడు నారాయణయ్య పుట్టలో చెయ్యి పెట్టినా కాలనాగు అక్కడే ఉన్నా కరవకపోవడానికి కారణం అమ్మ ఆదేశం కాదు? ఏ కారణం వల్ల అమ్మవారు నారాయణయ్యకి ఆ స్థితినిచ్చింది, annamayya కి తాతను చేసింది? ఇదిగో ఈ పుణ్యం అని మీరు చెప్పగలరా? అమ్మవారి గుడి దగ్గర కూర్చోవడం, అమ్మవారిని చూసి మాట్లాడడం, ఆమె ఎవరో కూడా తెలియకపోయినా తన కష్టాన్నంతటినీ నిజాయితీతో చెప్పుకోవడం అమ్మ ప్రేమకి కారణమయ్యింది. ఇంత పెద్ద వరాన్ని ఇచ్చేసింది. శ్రీమాత్రే నమః.